అండి, సమ్మర్ వచ్చేసింది కదా, చల్ల చల్లగా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు హెల్తీగా స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. పూల్ మఖానా హెల్త్కి చాలా మంచిది కదా. అంత హెల్తీ అయిన పూల్ మఖానాతో చల్ల చల్లగా స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పూల్ మఖానా వేసుకోవాలి. ఈ పూల్ మఖానా కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. పూల్ మఖానాని ఫ్రై చేసేటప్పుడు కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే బాగా ఫ్రై అవుతాయి ఇవి. ఇలా ప్రెస్ చేస్తే ఇలా పౌడర్ లాగా అయిపోవాలి. అప్పుడు మనకి పూల్ మఖానా ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇవి కొద్దిగా ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి చేసుకోవాలి. పూల్ మఖానా చల్లారిపోయాక ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక 7-8 జీడిపప్పు పలుకులు కూడా ఇందులో వేసేసుకోవాలి. అలానే ఒక 2 ఇలాచీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి, కొంచెం పలుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పాలు వేసేసుకోవాలి. పాలు వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందాము. పాలు వేసాక ఇలా చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అవ్వాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకొని అందులోకి పాలు వేసేసుకోవాలి. ఇలా పాలు వేసాక పాలు కొంచెం బాగా మరిగేదాకా మనం వెయిట్ చేద్దాము. పాలు కూడా చక్కగా మరిగిపోయి ఇలా పొంగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని పాలల్లోకి వేసేద్దాము. అసలు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేసాక బాగా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అంచులు ఇలా పట్టేస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా చిక్కపడేదాకా ఇలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఇలా చిక్కబడేదాకా తిప్పుతూ ఉంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ మాత్రం మనకి కొద్దిగా ఇలా చిక్కబడితే సరిపోతుంది. ఇందులోకి ఒక 1/4 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. దాకా మనము ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం వేసిన బెల్లం కూడా చూడండి బాగా మొత్తం బాగా కరిగిపోయింది. ఇలాగా కొంచెం ఇలా చిక్కబడిన వెంటనే మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. కొంచెం కూడా వేడి లేకుండా ఇది బాగా ఇప్పుడు చల్లారిపోవాలి. చల్లారిపోతే ఇంకా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. స్టవ్ ఆపేసినా సరే ఇది చల్లారేదాకా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. చల్లారిపోయినాక చూసారు కదా, ఇలా చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా కప్లో వేసేసుకోవాలి.
స్వీట్ మొత్తాన్ని ఇలా అన్ని కప్పుల్లోకి వేసేసుకొని వాటిపైన ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులు ఇలా పైన వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక 1 అవర్ పాటు మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసాక 1 అవర్ తర్వాత చక్కగా ఇలా ఇలా అయిపోతుందండి. ఇదే మనకి కొంచెం కుల్ఫీ లాగా ఉండాలంటే ఒక 6 అవర్స్ పాటు దీన్ని మనం ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తే కుల్ఫీ లాగా కూడా అయిపోతుంది.
చాలా సింపుల్గా పూల్ మఖానాతో ఇలా స్వీట్ రెడీ చేసేసుకోండి. మీరు కూడా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.